హాయ్ ఫ్రెండ్స్, మన శరీరానికి పండ్లు చాలా అవసరం. పండ్లలో విటమిన్లు, మినరల్స్, ఫైబర్ ఉండటం వల్ల ఆరోగ్యాన్ని కాపాడతాయి. రోజు పండ్లు తినడం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది, శక్తి వస్తుంది. ఏ పండ్లు ఆరోగ్యకరం ఏ వీడియోలో చూద్దాం. మొదటిగా జామకాయ. జామకాయలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. రెండవదిగా సీతాఫలం. రోజు తింటే గుండె ఆరోగ్యం బాగుంటుంది. మూడవదిగా బొప్పాయి. జీర్ణక్రియకు మంచిది, చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. నాలుగవదిగా మామిడి. మామిడి పండులో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది, కళ్ళకు మంచిది. ఐదవదిగా నారింజ. నారింజలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, శక్తినిస్తుంది, ఇమ్యూనిటీకి మంచిది. ఆరవదిగా ద్రాక్ష. ద్రాక్షలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండి గుండె ఆరోగ్యానికి ఉపయోగకరం. ప్రతిరోజు వివిధ రకాల పండ్లు తినడం ద్వారా ఆరోగ్యం కాపాడుకోవచ్చు. పండ్లను శుభ్రంగా కడిగి సీజన్లో దొరికే పండ్లను ప్రాధాన్యంగా తినండి. రోజుకు ఒక పండు ఆరోగ్యానికి మేలు అనే నియమం పాటించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.